ఇందులేనటువంటి అభాగ్యులైనటువంటి వికలాంగులు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి అనేక దఫాలుగా సంవత్సరాలు తరబడి రెవెన్యూ అధికారుల చుట్టూ కాళ్ళు అరిగేలా చెప్పులు అరిగేలా తిరిగినప్పటికీ అధికారులు స్పందించకపోవడంతో గత్యంతరం లేకుండా లేకపోవడం కారణంగా ఈరోజు పద్దెని పట్టునటువంటి ఈ మున్సిపల్ కార్యాలయం వెనక భాగానటువంటి ఉన్నటువంటి టిట్కో టిట్కో ఇళ్లకు కేటాయించినటువంటి ఈ స్థలంలో ఒక వారం రోజుల క్రితం ఇక్కడ పేదలందరూ వికలాంగులందరూ కూడా ఇక్కడికి వచ్చి గుడిసెలు వేసుకొని ఇక్కడే కాపురం ఉంటే మరి కడుపు మండినటువంటి అధికార పార్టీ నాయకులు అదేవిధంగా అధికార పార్టీతో నాయకులతో పాటు ఈరోజు మున్సిపల్ అధికారులు రెవెన్యూ అధికారులు పోలీసులు అందరూ మిలాఖత్ అయిపోయి ఈరోజు వికలాంగుల గుడిసెల పైన దాష్టికం ప్రదర్శించారు చాలా క్రూరంగా వివరించారు అర్ధరాత్రి పూట దొంగల మాదిరిగా వచ్చి రెండు గంటల సమయంలో మొత్తం ఈ గుడిసెలను కూల్చేసి కాల్చిపెయడం జరిగింది అట్లాంటి కాల్చివేసినటువంటి ఎవరైతే అల్లరి మూకలు ఉండారో వాళ్లకు మద్దతు వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళ తక్షణమే అరెస్టు చేయాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ గా డిమాండ్ చేస్తా ఉన్నా అయితే ఈ వికలాంగుల భూ పోరాటం ఏదో ఒక విధంగా నాశనం చేయాలన్న ఉద్దేశంతో ఈ బద్ద పట్టణ మరి విద్యా సంస్థల అధినేత నోబల్ స్కూల్ విద్యా సంస్థ అధినేత శంకర్ రెడ్డి మొత్తం ఇక్కడ పేదలు ఉండకూడదు లేబర్ ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు కావాలనే అధికారులను పురమాయించి ఆ యొక్క అధికార పార్టీ రోజు మొత్తం తొలగించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు అయితే ఒకటే చెప్తా ఉన్నా మేము ఈరోజు మీరు నిజంగా ఎన్నికలు రాబోతా ఉన్నాయి పేదల పక్షాన్ని నిలబడండి ఈరోజు వికలాంగుల ఓట్లు మీకు అవసరం లేదా పేదల ఓట్లు మీకు అవసరం లేదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ఈ రోజు వాస్తవంగా ఇప్పటికే ఎకరాల ఎకరాలు కబ్జా అవుతా ఉన్నాయి ప్రభుత్వ భూములు కబ్జా అవుతా ఉన్నాయి పబ్లిక్ పర్పస్ కబ్జా అవుతా ఉన్నాయి మీరు మీరే నకిలీ పట్టాలు సృష్టించుకొని ఈ రోజు బ్రహ్మాండమైనటువంటి విలాసవంతమైనటువంటి భవనాలు కట్టించుకున్నారు గెస్ట్ హౌస్ కట్టించుకున్నారు మీరు ఎక్కడెక్కడ ఏమేమి చేసాము మాకంతా తెలుసు మొత్తం కూడా అయినా మీ మేము రాలేదు అదేవిధంగా ఈ రోజు ఈ వికలాంగుల జోలికి ఫుంటోల జోలికి ఫుడ్ రోజులకు వస్తే మట్టి కొట్టకపోతాం పాపారడిపోతావు ఈరోజు రావద్దు దయచేసి చెప్తా ఉన్నాం ఒకవేళ వస్తే ఇస్తే ఈ రోజు నుంచి ఓడిస్తా ఉన్నాం మేము ఈ రోజు వికలాంగులకు మద్దతుగా జెండా నిలబడతా ఉంది దేనికైనా సిద్ధపడతా ఉంది ఈ పోరాటాన్ని బద్దలు పట్టడమే కాదు యావత్తు జిల్లా కూడా మొత్తం వ్యాప్తంగా ఆ అరాచకాలను అన్యాయాలను అక్రమాలను భూ కబ్జాలను మొత్తం అంతా కూడా రక్షణ రూపంలో పరపత్రాల రూపంలో పార్టీ తీసుకోపోతామని చెప్పి వ్యక్తం చేస్తా ఉన్నాం ఇప్పటికైనా వికలాంగులకు ఎవరైనా అన్యాయం చేయాలని చెప్పి చూస్తే మాత్రం సహించేలే అని చెప్పి మళ్ళీ ఈ పోరాటాన్ని కొనసాగిస్తా ఉన్నాం వచ్చినా అవాంతరాలు వచ్చినా ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని గొడవలు సృష్టించినా ఎంతమంది అలగుమొక్కలు వచ్చినా ఖచ్చితంగా ఈ వికలాంగుల పక్షాన భారత కమ్యూనిస్టు పార్టీ నిలబడుతుంది నిలబడుతుందని చెప్పి తెలియజేస్తా